హలో అండి, అందరికీ నమస్తే. డిఎస్సి మిత్రులందరికీ కూడా ఈ వీడియో పరంగా క్షమాపణలు వేడుకుంటున్నాను. I'm so sorry. ఎందుకు సారీ చెప్తున్నాననే విషయం తెలుసుకోవాలనుకున్నా, ఏం జరుగుతుంది విషయం తెలుసుకోవాలనుకున్నా, చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి, అర్థమైందా? ప్రాణాలను కాపాడే వీడియో. మనం ఎన్నో వీడియోలను చూసాం. ఆ వీడియోల వలన మనకి ఏం ఒరిగిందో మనకి తెలుసు. కానీ ఈ వీడియో అయితే చాలామందికి చేర్చవేయండి. సార్, ఒక చెల్లమ్మ నాకు ఒక కామెంట్ చేసింది, సార్ నాకు చదువు తప్ప వేరే మార్గం లేదు, సూసైడ్ వీడియో చేసి చనిపోతే మిగతా వాళ్ళకేమైనా టైం ఇస్తారా? నా వల్ల అయినా కొన్ని లక్షల మంది అయితే తృప్తిగా చదువుకుంటారు. అలా అయితే లోకేష్ సార్ పాజిటివ్గా రెస్పాండ్ అయ్యే ఛాన్స్ ఉందా? Please tell me sir. Friends, ఈ సిస్టర్ రాసినటువంటి ఈ లెటర్ లెటర్ ఏదైతే ఉందో ఈ లెటర్కి మీకు కంప్లీట్గా చూడండి. ఆమె ఏం చెప్తుంది, సార్ నాకు చదివే దిక్కు, నాకు ఉద్యోగమే దిక్కు, ఇంకే దిక్కు లేదు, నేను చదువుకుంటున్నాను కానీ టైం సరిపోవట్లేదు, దయచేసి నేను చనిపోతే, ఒక సూసైడ్ వీడియో చేసి నేను చనిపోతే లక్షలాది మంది ప్రశాంతంగా చదువుకుంటారు కదా, నాలాంటి అన్నయ్యలు నాలాంటి చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా అందరికీ అన్యాయం జరుగుతుంది, దీనికి మీ సమాధానం ఇవ్వండి సార్, రిప్లై ఇవ్వండి సార్, మీ బట్టి నేను ఒక డెసిషన్ తీసుకుంటాను అని చెప్పి ఆమె మానసిక వ్యధను మనకి కామెంట్ రూపంలో తెలియపరిచింది. ఫ్రెండ్స్, క్రితం వీడియోలో నేను ఒక కామెంట్ చేశాను, తిలా పాపం తలా పిడికెడు. ఈ పాపం ఏదైతే డిఎస్సి రాకముందు ఒక అభ్యర్థి విజయనగరంలో ఆత్మహత్య చేసుకున్నాడు అప్పుల బాధ భరించలేక. డిఎస్సి వచ్చిన తర్వాతను సమయం సరిపోక తీవ్రమైన ఒత్తిళ్లతో ఒక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడు. ఒక అమ్మాయి నూట నలభై నాలుగు పాయింట్ మార్క్స్ వచ్చి కూడా ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఈరోజు ప్రభుత్వం మీద mahadharna విజయవాడలో చెలో mangalagiri ధర్నాను విజయవంతంగా చేయాలని అభ్యర్థులు కృత నిశ్చయంతో ప్రభుత్వం పైకి వెళ్తున్నాం, పోరాటంగా ప్రభుత్వం పైకి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఏ క్షణంలో ఏదైనా మార్పు జరగవచ్చు. సో ఈ ధర్నా విజయవంతం కావాలని, మీకు అనుకూలంగా మార్పులు జరగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈ వివిధ రకాల అభ్యర్థనలు నేను కామెంట్స్ చూసి దానికి రిప్లైగా కొన్ని వీడియోస్ చేశాను. pavan కళ్యాణ్ గారి దృష్టిలో ఏముంది, ప్రభుత్వం దృష్టిలో ఏముంది, మానసికంగా ఎలా స్థిరపడాలి అని కొన్ని వీడియోస్ అయితే చేయడం జరిగింది. కొంతమంది యూట్యూబర్స్కి కామెంట్ చేస్తూ రత్నాలు, రామ్ రమేష్లు మీరు ఆందోళన ఎక్కువగా కలుగు చేస్తున్నారు, దీనివలన తీవ్ర పరిణామాలు జరుగుతున్నాయి, తదుపరి చాలా నష్టపోతారు అభ్యర్థులు, లక్షల్లో ప్రాణాలు కోల్పోతారు, వేలల్లో ప్రాణాలు నష్టపోతారు, వాళ్ళ కుటుంబాలు వీధిన పడతాయని చెప్పి ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏది ఏం జరిగినప్పటికీ కూడా ఈరోజు ధర్నా తర్వాత మన అందరము కూడా మానసిక స్థైర్యంగా నిలబడి, అర్థమైందా, మన కుటుంబ సభ్యులకు మనమే దిక్కు. సో మీరందరూ కూడా ధైర్యంగా ఎదుర్కొని విజయవంతంగా మీ ధర్నా సక్సెస్ అయి మీకు అనుకూలమైన మార్పులు జరగాలి అని కోరుకుంటున్నాను. అయితే ఈ సిచ్యువేషన్కి కారణం ఏదైనా, అర్థమైందా, అభ్యర్థులు చాలా నిలకడగా ఉండాలి. అమ్మా నీకు చెప్తున్నాను రా, ఏదైతే ఒక మాతృమూర్తి ప్రాణాలు కోల్పోతే నీ బిడ్డలు రేపు నీ బిడ్డలు అనాథలైపోతారు. ఈరోజు సమాజం ఎలా ఉందంటే నడి రోడ్డుపై నీ ఆడబిడ్డను ముక్కలుగా నరుకుతున్నారు. నీ బిడ్డ దారి తప్పితే మరి కొన్ని వందల మంది ఆడబిడ్డల ప్రాణాలు తీసేవాడు కూడా అవ్వచ్చు. సో వాడికి వాళ్ళని సన్మార్గంలో నడిపించాల్సింది నువ్వే. ఇకపోతే ఇక్కడ జీవితం ఒక వైకుంఠపాళి, స్నేక్ అండ్ ల్యాడర్ అంటారు కదా. అయితే అందరము పోరాడతాం, కొంతమంది నిచ్చెనెక్కుతారు, విజయాన్ని సాధిస్తారు, కొంతమంది పాము నోట్లో పడి కిందకి వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ ఈ నిరుద్యోగుల ఆటలో కూడా ఇదే జరుగుతుంది. అయితే సక్సెస్ అయిన వాడే బతుకుతున్నాడా? సక్సెస్ కాని వ్యక్తులు కూడా సక్సెస్ అయిన వాడి కంటే వంద రెట్లు అద్భుతంగా జీవిస్తున్నారు. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను చూడండి. మన ప్రగతి ఇన్స్టిట్యూట్, నేను ఇన్స్పిరేషన్గా చెప్తూ ఉంటాను, ప్రగతి విద్యా సంస్థలు అధినేత సారు పూర్ణచంద్ర సార్ ఏమైనా టీచరా? మనకంటే ఎక్కువ సంపాదించట్లేదా? ఒక ఐఏఎస్ మోటివేటర్ హైదరాబాద్లో, ఆయన ఐఏఎస్ మిస్ అయిపోయాడు చాలా అటెంప్ట్లలో. ఈరోజు ఒక ఐఏఎస్ ఆస్పిరెంట్స్, లక్షల మంది ఐఏఎస్ ఆస్పిరెంట్స్ని తయారు చేస్తున్నాడు. అంటే చూడండి, అంతకు మించి మనం విజయం సాధించవచ్చు. సో మనో కానీ నీ కుటుంబానికి జరిగిన లోటు ఉందే, దీన్ని ఎవ్వరూ పోడ్చలేరు. అర్థమైందా? నేను రామ్ రమేష్ గారికి కూడా కామెంట్లో పెట్టాను, సార్ మీరు అన్ని ప్రభుత్వం తాలూకా లోపాలను ఎత్తి చూపుతున్నారు, కాదనడం లేదు, కానీ అభ్యర్థులు మొదట్లో నలభై ఐదు రోజులు అనగానే పుస్తకం గబగబా తీసిన అభ్యర్థులు కూడా ఈరోజు చతికిలు పడిపోయారు సార్. ఎందుకంటే కొన్ని రోజులు అప్లికేషన్ కోసం వేస్ట్ అయిపోయింది, కొన్ని రోజులు ఏదైతే షెడ్యూల్ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని వేస్ట్ అయిపోయింది. ఇలా మనోవ్యధ, అప్లికేషన్స్ పెట్టడం అవుతుందా అవ్వదా, తర్వాత ఏం జరుగుతుంది, ఎక్కడ పెట్టాలి, ఇలా చాలా మీ మనం చేసినటువంటి వీడియోస్ ఎవరైతే చేస్తున్నారో, మనం చేస్తూ మనం వైరల్ కావడం కోసం, మన ఆదాయం కోసం మనం చేస్తున్నటువంటి వీడియోస్ వలన తీవ్రంగా నష్టపోయారు. రేపు ప్రభుత్వాన్ని నిందించినా కూడా ప్రభుత్వం సమాధాన పరచదు. మహా అయితే ఒక నాలుగు లక్షల ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటిస్తుంది. సింహాచలంలో దుర్ఘటన కానీ, తిరుపతి దుర్ఘటన కానీ, ఇంతకుముందు పుష్కర్ ఘాట్లో కొన్ని వందల మంది చనిపోయినప్పుడు కానీ ప్రభుత్వం ఏం చేసిందో మనందరికీ తెలుసు. ఎందుకంటే అర్థమైందా, నోటిఫికేషన్ ఇచ్చినా చచ్చిపోతున్నారు, నోటిఫికేషన్ ఇవ్వకపోయినా చచ్చిపోతున్నారు. మరి ప్రభుత్వం ఆ కోసం మనం అభ్యర్థించడంలో తప్పు లేదు. మనం నష్టపోతున్నాం, ప్రాణాలు పోతున్నాయి, మాకు మార్పు చేయండి. ఒక తెలుగు సార్ ఒక అతను చెప్తున్నారు ఏమని, naralokesh గారు ఆలోచించండి, ఎంతోమంది చెల్లెళ్ళు అక్కలు మ్యారేజ్ అయిన వాళ్ళు చదువుతున్నారు, వాళ్ళ కన్నీరు వాళ్ళ కన్నీరు పాపం మీకు వెంటాడుతుంది అని చెప్తున్నారు. ఇలాగా మనం ఎమోషన్కి గురి చేయడం వలన ఈ ఏదైతే మహిళా అభ్యర్థినులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఆ లేడీస్కి సర్వసాధారణంగా ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అవుతారనమాట. వాళ్ళు ప్రాణాలు తీసుకుందామనే ఆలోచనలో ఉన్నారు. సో దయచేసి యూట్యూబ్ నిర్వహిస్తూ నిరుద్యోగులకు బాసటగా నిలిచిన మీరందరూ కూడా ఇక్కడి నుంచి ఈ పది రోజులు కూడా ప్రోత్సాహకరంగా వీడియోలు చేయండి. ఈ వీడియో ఏదైతే ఉందో ప్రతి యూట్యూబర్కు చేరే విధంగా దయచేసి పంపించండి. ఒక ఒక చెల్లెమ్మ టైలర్ అమ్మాయి, ఆ అమ్మాయి వీడియోస్ చేస్తుంది. ఆ అమ్మాయి వీడియో కింద చాలా వల్గర్గా కామెంట్ చేస్తున్నారు, నువ్వు వైసీపీ క్యాండిడేట్ అని, నీకు అసలు చదువు వచ్చా, నీకు బుద్ధి ఉందా అని చెప్పి చాలా తీవ్రంగా దూషిస్తున్నారు. ఆ చెల్లెమ్మ మళ్ళీ ఆవేదనతో వీడియోస్ చేస్తూ ఉంది. అటువంటి పరిస్థితి ఆమెకి ఎందుకు కల్పిస్తున్నారు? దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టడానికి ప్రయత్నించకండి. మీరు కామెంట్ పెట్టకపోయినా పర్లేదు, మీరు వీడియోస్ చూడకపోయినా పర్లేదు, మీ ప్రాణాలను మీరు కాపాడుకోండి, మీ భవిష్యత్తుని మీరు కాపాడుకోండి. సక్సెస్ అయిన వాళ్ళకంటే కూడా గొప్పగా బ్రతికి చూపించండి ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది టీడీపీకి సపోర్ట్గా నిలబడిన విలేకర్స్ కూడా ఈ మధ్యకాలంలో డిఎస్సి ఆస్పిరెంట్స్ బాధ చూసి చలించి కొన్ని వీడియోస్ చేసి ఒకే జిల్లా ఒకే పేపర్ అనే మార్పు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి వీడియోస్ చేస్తే ఆయన కింద కూడా చాలా నెగిటివ్ కామెంట్స్ అన్నమాట. అప్పుడు ఆయన ఏం చేశారంటే, ఇంక నేను మీకోసం పోరాడను అని చెప్పి ఆయన పూర్తిగా వీడియోస్ చేయడం మానేశారు. ఆయనే కాదు, గ్రూప్స్కి సపోర్ట్ చేస్తూ ఉంటారు భవానీ సార్. భవానీ సారు అద్భుతమైన సిరీస్ వీడియోస్ని, సైకాలజీ, కొన్ని కరెంట్ అఫైర్స్ గురించి కొన్ని పాఠ్యాంశాలని చెప్పడానికి, మీకు సపోర్ట్గా నిలబడడానికి ప్రయత్నిస్తూ, మార్పు చెందే అవకాశం లేదు, ప్రభుత్వానికి కూడా ఇటు చూస్తే నుయ్యి అటు చూస్తే గొయ్యిలా ఉంది పరిస్థితి, సో చదువుకోండి అని చెప్తే మళ్ళీ ఆయన కింద కూడా చాలా నెగిటివ్ కామెంట్స్ చేశారు. సా సార్ వలన ఎంతమంది జీవితాలు బాగుపడ్డాయి, సార్కి ఎంతమంది అభిమానులు ఉన్నారు. మరి అటువంటి మేధావి వర్గాన్ని కూడా మీరు కించపరిచేలా కామెంట్స్ చేస్తే, ఒక మహిళా అభ్యర్థి తన బాధ చెప్తుంటే దాని కింద కూడా మీరు నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటే అసలు మీరు అంతిమంగా కోరుకునేది ఏమిటి? ఒక ప్రాణం విలువ. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది, ఏదైతే కోపం వలన స్మృతి నాశనం చెందుతుంది, స్మృతి నాశనం చెందడం వలన బుద్ధి నాశనం చెందుతుంది, బుద్ధి నశించడం వలన తీవ్రంగా నష్టపోతారు అని ఒక శ్లోకంలో శ్రీకృష్ణుడు చెప్తాడు. అయితే చూడండి, ఒక భార్యాభర్తలు ఇద్దరున్నారు. వాళ్ళు ఒక అనుకోని ఒక క్షణంలో ఇద్దరు గొడవ పడ్డారు. గొడవ పడి భర్త మీద కోపంతో భార్య ఒక కిరోసిన్ తీసుకొని తన మీదను పోసుకొని అంటించుకుంది నిప్పు. ఆ క్షణంలో తన బిడ్డ అమ్మను కాపాడుకోవాలని చెప్పి తన బిడ్డ వెళ్ళి అమ్మను కౌగులించుకున్నాడు. అమ్మ అమ్మ రామ్మ రామ్మ వద్దమ్మ వద్దమ్మ అని చెప్పి. అప్పుడు ఏం జరిగింది? ఆ బిడ్డ ఆ అగ్నికి ఆహుతై మరణించాడు. ఆ తల్లి ఆ బయటపడింది ఆ ప్రమాదం నుంచి, కానీ జీవితాంతం పశ్చాత్తాపడింది. ఒక్క క్షణికావేశం ఒక నిండు ప్రాణాన్ని బలికొంది, తన కడుపులో పుట్టిన బిడ్డను కోల్పోయింది. ఫ్రెండ్స్, ఈరోజు ఒక భరోసా జీవితానికి భగవంతుడు ఇచ్చాడు అందరికీ. ఏ విధంగా చూడండి, ఒక తల్లి బిడ్డను ప్రసవిస్తుంది. తను చాలా బీదరాలు, మనం చూస్తూ ఉంటాం, అడుక్కుంటూ ఉంటారు, వాళ్ళ బట్టలు చినిగి ఉంటాయి. కానీ ఆ బిడ్డకి భగవంతుడిచ్చిన భరోసా తల్లి పాలు. ఆ తల్లి పాలును ఆమెలో సృష్టించింది ఎవరు? రెండు సంవత్సరాలు కంటిన్యూస్గా పాలు బిడ్డకి ఇస్తాడు భగవంతుడు. అంటే మన బ్రతుకుకి భగవంతుడు మినిమం గ్యారంటీ వారంటీలు ఇస్తున్నాడా లేదా? అటువంటి భగవంతుడిని మర్చిపోయి ఈరోజు మనుషులు నాకు అన్యాయం చేశారు, ప్రభుత్వాలు నాకు అన్యాయం చేశాయి, నా తండ్రి నాకు అన్యాయం చేశాడు, నా తల్లి నాకు అన్యాయం చేసింది అని చెప్పి మనం చేస్తున్నటువంటి ఈ క్షణికావేశాలు, నా భర్త నాకు అన్యాయం చేశాడని చెప్పి చేస్తున్న ఈ క్షణిక ఆవేశాలు చాలా తీవ్ర పరిణామాలకు దారితీస్తాయి. సో డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో పరంగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను, దయచేసి నా మాట వినండి. ఇదే నా చివరి వీడియో డిఎస్సి ఆస్పిరెంట్స్కి. ఇంకా మీ ముందు ఒక పది రోజుల సమయం ఉంది. ఏదైనా మీరు ఈ టైంలో చదివింది మీకు వారం రోజులు గుర్తుంటుంది కదా, ఆసక్తిగా చదివితే ఇంకా ఎక్కువ రోజులే గుర్తుంటుంది. ఖచ్చితంగా ఇప్పటికీ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే మనసు విప్పి అర్థవంతంగా ఒక్కసారైనా గట్టిగా చదివి, అర్థమైందా, దాన్ని ప్రశ్నల రూపంలో విడగొట్టి, అర్థమైందా, ఎగ్జామ్ రాయండి. ఫలితం ఏదైనా కూడా ధైర్యంగా నిలబడండి. నేను భరోసా ఇస్తున్నాను. నేను నా జీవితంలో ఈ పదిహేను ఏళ్ళలో నా అనుభవాల్లో నేను కోట్ల రూపాయలు సంపాదించాను, చాలా లక్షల రూపాయలు నష్టపోయాను. అర్థమైందా? ఈ ప్రపంచంలో డబ్బు సంపాదించడం అంత తేలికైన విషయం మరొకటి లేదు. అదేవిధంగా డబ్బు పోగొట్టుకోవడం అంత తేలికైన విషయం కూడా మరొకటి లేదు. ఈ రెండు విషయాల గురించి మీకు నేను భరోసా ఇస్తున్నాను. అర్థమైందా? ఈ డిఎస్సిలో జాబ్ ఆస్పిరెంట్స్ కంటే గొప్పగా బ్రతికేలా నేను మిమ్మల్ని తీర్చిదిద్దుతాను. Thank you so much. ఈ వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి, పది మంది ప్రాణాలు కాపాడండి. Thank you so much. Love you all.